హాయ్, అందరూ ఎలా ఉన్నారు? లెక్సస్ ఇది ఒక మళ్ళీ కొత్త వీడియో. కీ ఎలా ఉంటుంది, ఇది ఆఫ్ అండ్ ఆన్, ఇది ఆఫ్, ఇది ఆను, ఇది డిక్కీ, ఇది సిగ్నల్ లైట్స్ వేయడానికి అనమాట. ఓకే, ఇది సైరన్ వస్తుంది. బండి వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. లెక్సస్ కంపెనీ అనమాట. ఇది చాలా ఎక్స్పెన్సివ్ గాడి, ఇది కూడా ఎక్స్పెన్సివ్ బండి అనమాట. మన ఇండియాలో ఈ కంపెనీ ఎక్కడ దొరకదు. ఇది ఫుల్ ఐఏ వెర్షన్ వెహికల్ అనమాట. నైట్లో తీస్తున్నాను వీడియో. ఓకే, బ్యాక్ వ్యూ ఎలా ఉంటుంది బండి, సన్ రూఫ్ ఉంటుంది, ఫుల్ హైడ్రాలిక్ సిస్టమ్ అనమాట. ఇది మనం డిక్కీ ఓపెన్ చేయాలంటే బండి కింద కాలు పెడితే చాలు, డిక్కీ ఓపెన్ అయిపోతుంది. ఇది నైట్ టైం తీసాను, పొద్దుట వీడియో కూడా పెడతాను. పొద్దుట తీసి మనం ఇక్కడికి వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా ఇక్కడ లెగ్ పెడితే ఓపెన్ అవుతుంది. ఓకే, మనం డిక్కీ ఏం చేయక్కర్లేదు అనమాట, ఆటోమేటిక్గా అదే ఓపెన్ అయిపోయింది. చూసారా, దీని గూడ్ స్పేస్ ఎలా ఉంటుంది. ఇది వద్దనుకుంటే రిమూవ్ చేయొచ్చు. ఓకే, క్లోజ్ చేయాలంటే ఇది మనం క్లోజ్ చేస్తే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. దీని టైర్స్ వచ్చేటప్పటికి ఇలా ఉంటాయి, బ్రాండింగ్. ఇది హైడ్రాలిక్ అనమాట. హైడ్రాలిక్ అంటే బండి హైట్ లేపుకోవచ్చు, డౌన్ చేయొచ్చు. అది మీటరు లోపల ఉంటుంది. అది నేను స్విచెస్ చూపిస్తాను మీకు. ఓవరాల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది యూనిక్గా, ఫుల్ స్టైలిష్. మిర్రర్స్. ఇది డ్రైవర్ సీటు సైడు లెఫ్ట్, ఇక్కడ లెఫ్ట్ డ్రైవింగ్ కదా కువైట్లో, లెఫ్ట్ అనమాట. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు, ఇది ఆటో మిర్రర్స్. మనం క్లోజ్ చేస్తే, ఇది ఆటోలో పెడితే ఏంటంటే బండి మనం ఆఫ్ చేసినప్పుడు మిర్రర్స్ క్లోజ్ అవుతాయి అన్నమాట. సపోజ్ ఈ బటన్ నొక్కామంటే ఆటోమేటిక్గా మిర్రర్స్ క్లోజ్ అయిపోతాయి. మళ్ళీ ఇదే బటన్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా ఆన్ అవుతాయి. మనం ఈ బటన్ ఆటోలో పెడితే ఇది ఏమవుతుందంటే మనం రిమోట్తో లాక్ చేసినప్పుడు మిర్రర్స్ ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతాయి. ఏ విండోస్ లాకు సేమ్ ఇందులో ఎలా ఉంది, ఆఫ్ అండ్ ఆన్, లాక్ చేయడానికి అన్లాక్ చేయడానికి యాజ్ it ఈస్గా నాలుగు డోర్స్కి గ్లాస్ డౌన్ చేయడానికి ఇది ఇది ఆటోమేటిక్ అనమాట. ఎప్పుడైనా ఈ డబల్ గేట్ ఉందంటే మీకు ఆటోమేటిక్ లెక్క అనమాట. మిర్రర్ మన గ్లాస్ దింపినా చేసినా ఆటోమేటిక్గా దిగుతుంది, లేస్తుంది. ఇది సీట్ అడ్జస్ట్మెంట్ వచ్చి ఇది ఫస్ట్ వన్ మనం ఒకరిని సెట్ చేసుకోవచ్చు, అలా ముగ్గురు సెట్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు అత్తమాల సీట్ అడ్జస్ట్మెంట్ చేయకుండా మనం ఏ నెంబర్తో అయితే పెట్టుకున్నామో ఆ నెంబర్ ఇక్కడ సెట్ చేసుకుని ఇది మనం సెకండ్ ప్రెస్ చేసి ఇది సెలెక్ట్ నొక్కితే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది అనమాట. ఓకే, ఇది స్టీరింగ్ వచ్చేటప్పటికి స్టీరింగ్ కంట్రోల్స్ ఎలా ఉంటాయి. ఇది phone calls, voice control, volume plus minus, navigation button, ఇది స్టీరింగ్. ఓకే, ఇది వచ్చేటప్పటికి డిస్ప్లే ఎలా ఉంటుంది. నేను రన్నింగ్ వీడియో కూడా పెడతాను, ఆ రన్నింగ్ వీడియో తీసాను, అది పెడతాను. ఇది ఇది గేర్ రడ్. గేర్ రడ్ ఎప్పుడు చెప్పేదే కదా, పి అంటే పార్కింగ్, are అంటే reverse, N neutral, D D plus. D plus అంటే మాన్యువల్ అనమాట. డి ప్లస్లో వేసుకుని ఇది ప్లస్, అది డి ప్లస్ పెట్టు, సారీ డి కాదు ఎమ్. డి అంటే డ్రైవ్ మోడు, ఎం అనమాట. ఎంలో పెడితే మాన్యువల్ అనమాట. మాన్యువల్ మనం గేర్ వేసుకోవచ్చు అనమాట. ఈ గేర్లు ఎవరు ఇది నొక్కితే ప్లస్ ఒక గేరు అవుతుంది, ఇది మైనస్ అనమాట.
ఓకే, కనిపిస్తుంది కదా, ఇది ప్లస్, ఇది ప్లస్, ఇది మైనస్ అనమాట. గేరు డౌన్ అవడానికి, గేరు మనం పెంచడానికి, ఫస్ట్ గేరు సెకండ్ గేర్ అది వేయడానికి అనమాట. అప్పుడు ఇది ఈ పని చేయాలంటే కంట్రోల్స్ మనం ఇక్కడ మాన్యువల్ మోడ్లో పెట్టాలి. మాన్యువల్ మోడ్లోను పెడితేనే అప్పుడు అది పనిచేస్తుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి ఫేజరు. ఓకే, ఆ వాటర్ బాటిల్స్ ఉన్నాయి కదా, కూల్గా ఉంటాయి, వెరీ కూల్. బయట తీసాం కదా, చూసారా, అదనమాట. ఇది వచ్చేటప్పటికి ఏసీ పెంచడానికి తగ్గించడానికి, ఇది సారీ ఇది మన ఏసీ కావాలంటే పెంచవచ్చు, తగ్గించవచ్చు. అట్లాగే ఇది ఆటో సెట్టింగ్ అనమాట. అంటే ఆటోలో పెట్టుకుంటే మనకి ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతుంది. ఇది వచ్చేటప్పటికి సీటు, సీటుకి మనకి కూల్ కావాలా హీట్ కావాలంటే ఇక్కడ ఇక్కడ ఫ్యాన్ అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇక్కడ ఉంటుంది అనమాట. ఇది ఇది వచ్చేటప్పుడు కూలు, ఇది వచ్చేటప్పటికి వింటర్ సీజన్ అంటే హాట్ పెంచుకోవచ్చు. ఇది డ్రై మోడు, ఇదేమో ఇది ఏసీ డీసీ కంట్రోల్ అంటది. తర్వాత ఏమో ఈ ఏసీ మనం అప్ డౌన్ చేయడానికి అనమాట. ఇప్పుడు ఆటోలో పెట్టేసాం కదా అది. ఇక్కడికి వచ్చేటప్పటికి డాష్ బోర్డ్ పైన వచ్చేటప్పటికి ఇవి లైట్స్ అనమాట. మొత్తం అంతా కార్లో లైట్స్ వెళితే ఇది టచ్ లైట్ కూడా ఉంటుంది ఇందులో. ఇది వచ్చేటప్పటికి సన్ రూఫ్. ఓకే, ఇక్కడ మనం సన్ రూఫ్ని ఆపరేట్ చేయొచ్చు అనమాట. ఇది డౌన్, ఓపెన్, క్లోజ్. అది ఈ సన్ రూఫ్ క్లోజ్ అయిపోతుంది. ఓకే, అలాగే దీనికి వచ్చేటప్పటికి రెండు మిర్రర్స్ ఉంటాయి. సారీ, బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి రెండు టీవీస్ ఉంటాయి. ఇవి మన మొబైల్తో కనెక్ట్ చేసుకోవచ్చు, బ్లూటూత్ కనెక్ట్ చేయొచ్చు. ఈ రెండు సీట్లకి రెండు ఉంటాయి అన్నమాట. ఇది మనం కావాలంటే ఆన్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా డిస్ప్లే ఉంటుంది. ఇక్కడ ఇదిగో ఇక్కడ కూర్చునే సీటు, ఏసీ కంట్రోల్స్ అన్నీ ఇక్కడ నుంచి కంట్రోల్ చేయొచ్చు అనమాట. ఇవి బ్యాక్ సైడ్ సీట్లకి, ఫ్రంట్ కాదు, బ్యాక్ సైడ్ కంట్రోల్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ కూడా బాక్స్ ఉంటుంది, కానీ ఇది పేజర్ అయితే కాదు, ఓన్లీ గుడ్ స్పేస్ కోసం అంతే. ఇక్కడ స్పేస్ ఉంటుంది. అది కాకుండా మళ్ళీ ఇక్కడేమో మనం బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకోవడానికి, మనం గేమ్ ఆడుకోవడానికి హెచ్డిఎంఐ కేబుల్ ఇస్తాడు. హెచ్డిఎంఐ కనెక్ట్ చేస్తే ఈ టీవీస్కి కనెక్ట్ అవుతాయి అనమాట. మళ్ళీ క్లోజ్ చేసి వచ్చి అదే విధిగా.
ప్లే స్టేషన్ పెట్టి ఆడుకోవడానికి అనమాట. ఇవి ఇక్కడ ఫుల్ లగ్జర్స్ కార్లోనే ఉంటాయి. ఇది కంపెనీ లగ్జర్స్ కంపెనీ అనమాట. ఓకే, ఏసీ గ్రిల్ వచ్చేటప్పటికి వీటికి ఇక్కడ ఉంటాయి. ఇది ఏసీ గ్రిల్ రియర్ వచ్చేటప్పటికి పైన కూడా ఉంటాయి. ఇదిగో పైన వచ్చేటప్పటికి ఈ గ్రిల్ ఉంటాయి ఇక్కడ. ఇది లెఫ్ట్ సైడ్. ఇది వచ్చేటప్పటికి పెట్రోల్ ట్యాంకు. ఇది రైట్ సైడ్ సీట్ అనమాట. ఈ సీట్ ఫుల్ కంట్రోల్ చేయొచ్చు మనం, అంటే సీట్ని మూవ్ చేయొచ్చు, వెనక్కి పంపించవచ్చు, ఎదర పంపించవచ్చు. మనం ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. అది ఎందులో చేయాలంటే ఈ డిస్ప్లేలో చేయాలి. సీట్ మూవ్ అవ్వాలన్నా చేయాలన్నా మొత్తం సెట్టింగ్స్ అంతా ఇది డిస్ప్లేలో ఉంటాయి. ఇది అరబీలో ఉంది కదా, అరబీ నాకు రాదు, అరబీలో ఉంటుంది అనమాట. ఓకే, అంటే మనకి ఇంగ్లీషే కదా, ఇంగ్లీష్ అయితే చెప్పగలం కానీ అరబీ మనకు రాదు. ఓకే, ఇది కూడా ఆన్ అవుతుంది టీవీ. ఆన్ అయింది కానీ టీవీ ఏదో కంప్లైంట్ ఉన్నట్టుంది, సరిగ్గా కనిపిస్తలేదు. ఆన్ అయింది మొత్తానికి. ఓకే, ఈ డోర్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. ఇక్కడ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సీట్ ఎయిర్ బ్యాగ్ చూసారా, ఈ సీట్లో ఎయిర్ బ్యాగ్ ఇక్కడ ఉంటుంది. ఫుల్ సేఫ్టీ అనమాట వెహికల్ వచ్చేటప్పటికి. ఇది వుడ్ ఫినిషింగ్ వస్తుంది, హై వెర్షన్ కదా, ఇదంతా హుడ్ అనమాట. ఇక్కడ వరకు ఒరిజినల్గా ఉండే సీట్ చూపిస్తా. ఇది రైట్ సైడ్ సీట్ అనమాట. ఇది వచ్చేటప్పటికి సీట్ కంట్రోలు. ఇవి సీట్ కంట్రోల్స్ అనమాట. పైకి కిందకి అప్ డౌన్ సీట్ మూవ్ అవడానికి మనం ఇది ఇది ప్రెస్ చేస్తే ఆ సీటు అలా మూవ్ అవుతూ ఉంటుంది, కనిపిస్తుందా? ఇదైతే ఇది వచ్చేటప్పటికి ఫ్రంట్ బ్యాక్ అట్లా. హైట్ కావాలంటే హైటు, డౌన్ చేయాలంటే డౌన్, చూపిస్తుందా? అది ఇది దాంతో హుడ్ వస్తుంది అనమాట. ఇది డాష్ బోర్డ్ ఎలా ఉంటుంది. ఈ డాష్ బోర్డ్కి లెదర్ ఫినిషింగ్ టైప్ ఇస్తాడు కానీ లెదర్ కాదు, మామూలుగా ఇదే వస్తుంది స్టిచ్చింగ్తో. ఇదేం జీపీఎస్ నావిగేషను, ఇదంతా ఎలా ఉంటుంది ఏ పక్కన మరి ఏదైనా రెండు బాటిల్స్ పెట్టుకోవడానికి అట్లా ఉంటుంది. ఈ డోరు ఈ ఫేజర్ ఓపెన్ చేయాలంటే ఇందాక అటుపక్క ఓపెన్ చేశాను కదా, ఇప్పుడు ఇటుపక్క ఎటైనా ఓపెన్ చేసుకోవచ్చు. ఇదిగో కూల్ బాక్స్ అట్లా అనమాట. ఓకే, ఇది వీడియో వీడియో ఓకే, మార్నింగ్ తీస్తాను, ఫోటో తీసి పెడతాను. లెక్సస్ ఇలా ఉంటుంది ఇంటీరియర్లో. లోపల స్పీడోమీటర్ కానీ అక్కడ గ్లాస్ మీద ఒక మీటర్ ఉంటుంది మనకి. ప్రొజెక్టర్ ఇది అనమాట, అది ప్రొజెక్టర్ డిస్ప్లే అనమాట. అది డిస్ప్లే వచ్చేటప్పటికి ఇదేమో ఇలా ఉంటుంది, ఇక్కడేమో రన్నింగ్ డిస్ప్లే ఇలా ఉంటుంది అనమాట. ఇది మన ఏసీ కంట్రోల్స్, బండి హైట్ లేకడానికి హైడ్రాలిక్ సిస్టమ్ అన్నీ ఉంటాయి దీంట్లో. ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాను కదా, దీనికి ఇది ఉంది. రన్నింగ్లో ఉన్నప్పుడు ఈ డిస్ప్లే ఇలా వస్తుంది అనమాట. కనిపిస్తుందా ఇదంతా? ఇది ఏసీ కంట్రోల్ సీట్కి ఆటోలో పెట్టుకుంటే హీట్ కాలితే హీటు, కూల్ కాలితే కూల్ వస్తుంది. ఇదేమో రైట్ సైడ్ సీట్కి రైట్ సైడ్ అట్లా అనమాట. ఇక్కడేమో ఈ కంట్రోల్స్ అనమాట. మనం ఈ పార్కింగ్ హోల్డ్ చేయొచ్చు, గేర్లో ఉండగా కూడా ఈ బటన్ నొక్కితే హోల్డ్ అవుతుంది. ఫోర్ వీల్ డ్రైవ్, ఇది ట్రాక్షన్ మానిటర్ అంటారు కదా అది. ఇది హైడ్రాలిక్ సిస్టమ్ అనమాట. బండి హైట్ లేగాలంటే ఇది, డౌన్ చేయాలంటే ఇది అనమాట. దీనికి వచ్చేటప్పటికి ఈ రెండు ఉంటాయి. ఇది ఫోర్ వీల్ డ్రైవ్కి ఇది. ఇది వచ్చేటప్పటికి ఏసీ మాడ్యూల్ అనమాట. ఇది ఏసీ మాడ్యూల్లో ఉంటుంది అనమాట.